ప్రవక్త చెప్తాడు, చెట్టు అనేది నాటినవాడు ఒకడు, నీళ్లు పోసి ఒకడు, వృద్ధిలో చేసిన వాడు దేవుడు. వీళ్ళిద్దరు కలిపి ఒక మొక్కను నాటారు. వీళ్ళిద్దరు కలిపి వాక్యమైన నీళ్లు పోస్తారు. అతను ఏ స్థితికి వెళ్ళాలనే ఆలోచన దేవుడిదై ఉన్నది. సంసోను కన్నా తల్లిదండ్రులకు ప్లానింగ్ ఏం తెలియదు, మోషేని కన్నా తల్లిదండ్రులకు ప్లానింగ్ ఏమీ తెలియదు. భక్తులందరూ కూడా లేటుగానే పుట్టారు, బిడ్డలు లేటుగానే కన్నారు. జకరే కానీ, అబ్రాహం కానీ, శారా కానీ, ఎవరైనా కానీ ఎందుకు లేటుగా కన్నారని చాలాసార్లు నేను ఆలోచిస్తాను. ప్రతి బిడ్డన గల ప్రార్థన ఉంది. లేట్ అవ్వడం వల్ల ప్రార్థన ఉంటుంది. ఆ ప్రార్థన దేవుడికి అవసరం. ఆ ప్రార్థన బిడ్డ ఎదుగుదలకు పునాది లాంటిది. మరి అన్నగారి జీవితంలో, విలియం జీవితంలో లేట్ ఎందుకు అయిందంటే ప్రార్థన చేయించడానికి. ఆ ప్రార్థన ద్వారా వచ్చిన కుమారుడే భవిష్యత్తులో ఏం సాధిస్తాడనేది మన ఎన్నికలు కాకపోవచ్చు, కానీ తర్వాత ఎన్నికలు ఫలాన్ని మనం చూడగలుగుతాం. అందుకే ప్రవక్త అంటాడు, ప్రవచించే వ్యక్తి లేకపోవచ్చు కానీ ప్రవచనం మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రార్థించే మన నోరు ఆ బిడ్డకు దీవెనగా ఎప్పుడూ ఉంటుంది.